కూడా జన్మభూమి కమిటీ ద్వారా ఏ పథకాలు అయితే అందలా వాళ్ళు ఎవరైతే ఉన్నారో కమిటీ మెంబర్లు ఐదుగురు నలుగురికి వాళ్ళకే వచ్చినాయి. కానీ జగనన్న ప్రభుత్వం ద్వారా ప్రతి ఒక్కళ్ళకి మతం చూడలా, పార్టీ చూడలా, అందరికీ ప్రతి ఒక్క పథకం అందింది. అదే విధంగా అన్ని సంక్షేమ పథకాలు అందినాయి. అక్కడ అంత దమ్ముగా మాట్లాడుతుంది జగన్ అన్నే, నీకు మీకు అన్ని అందినాయి, చూసి ఒకసారి ఓటేయండి అంటున్నాడు. ఎన్ని ప్రభుత్వాలు ఎన్ని కలిసి వచ్చినా జగనన్న ఏమి చేయలేవు. మళ్ళీ జగనన్న సీఎం అవుతాడు. మేము వాలంటీర్లుగా కొనసాగిస్తాము. ప్రతి ఒక్క సంక్షేమం ఇంటికి చేరుద్ది.
అంటే పవన్ కళ్యాణ్ వాలంటీర్ల చేత
ఎవడండి వాడు? వాడు అక్కడ నియోజకవర్గంలో సొంతగా గెలవలేకపోయాడు. ఒక వార్డు మెంబర్ గా గెలవమని ఇక్కడ జగనన్న ఇక్కడ సింగిల్గానే వచ్చింది. వాళ్ళందరూ ఎంతమంది వచ్చినప్పటికీ ద్వారా ఏ పథకాలు అయితే అందలా వాళ్ళు ఎవరైతే ఉన్నారో కమిటీ మెంబర్లు ఐదుగురు నలుగురికి వాళ్ళకే వచ్చినాయి. కానీ జగనన్న ప్రభుత్వం ద్వారా ప్రతి ఒక్కళ్ళకి మతం చూడలా, పార్టీ చూడలా, అందరికీ ప్రతి ఒక్క పథకం అందింది. అదే విధంగా అన్ని సంక్షేమ పథకాలు అందినాయి. అక్కడ అంత దమ్ముగా మాట్లాడుతుంది జగన్ అన్నే, నీకు మీకు అన్ని అందినాయి, చూసి ఒకసారి ఓటేయండి అంటున్నాడు. ఎన్ని ప్రభుత్వాలు ఎన్ని కలిసి వచ్చినా జగనన్న ఏమి చేయలేవు. మళ్ళీ జగనన్న సీఎం అవుతాడు. మేము వాలంటీర్లుగా కొనసాగిస్తాము. ప్రతి ఒక్క సంక్షేమం ఇంటికి చేరుద్ది.
అంటే పవన్ కళ్యాణ్ వాలంటీర్ల చేత
ఎవడండి వాడు? వాడు అక్కడ నియోజకవర్గంలో సొంతగా గెలవలేకపోయాడు. ఒక వార్డు మెంబర్ గా గెలవమని ఇక్కడ జగనన్న ఇక్కడ సింగిల్గానే వచ్చింది. వాళ్ళందరూ ఎంతమంది వచ్చినప్పటికీ ఏం చేయలేరు.